చేసి ఏషియన్ బ్యాంక్స్ నుంచి కానీ అరేంజ్ చేసి ఈ ప్రాబ్లం అనేది 6 నెలల నుంచి ఆ 6 నెలల పరిధిలో సాల్వ్ చేస్తానని మాకు హామీ ఇచ్చారు. 6 నెలల పరిధిలో ఇప్పుడు ఎక్కడో పాత గవర్నమెంట్ తెరిచిన ఎక్కడో ఉన్న మెడికల్ కాలేజ్ మొత్తం చేంజ్ అవుతుందని హామీ కాదది. దానికి సంబంధించి ఫస్ట్ స్టెప్గా 75 to 80% ఉన్న కాలేజెస్ ఏవైతే కంప్లీషన్ ఉండి దానికి జస్ట్ కొన్ని కోట్లతోని పని అయిపోతుందో ఫస్ట్ ఆ స్టెప్ బై స్టెప్ అనేది సార్ ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్, హ్యూమన్ రిసోర్సెస్ దానికి సంబంధించిన చేంజెస్ అనేటి జరుగుతానని హామీ ఇచ్చారు. దాంతోపాటు మాకు స్టైఫండ్ రిలాక్సేషన్, స్టైఫండ్కి సంబంధించిన బడ్జెట్ రిలీజ్ ఆర్డర్ అనేది కూడా ఈరోజు మాకు వచ్చింది. దానికి సంబంధించి మాకు 220 కోట్లకి సంబంధించి బడ్జెట్ రిలీజ్ ఆర్డర్ అనేది కూడా మాకు వచ్చింది క్వార్టర్లీ. దాంతోపాటు మన ఎస్ఆర్ కంటిన్యూషన్ జీవో ఇప్పటి వరకు ఉన్న స్టైఫండ్స్ అవుతాయని, దాంతోపాటు మెడికల్ హాస్పిటల్ మా గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న మెడిసిన్ కొరత కానీ అవన్నీ అడ్రస్ చేస్తానికి కూడా సెంట్రల్ మెడికల్ స్టోర్స్ అనేది కూడా తెరిచారని చెప్పారు. దాంతోపాటు ఇప్పుడున్న ఫ్యాకల్టీది ఏదైతే ఉందో 1600 పోస్టులు ఇమీడియట్గా రిలీజ్ చేస్తానని చెప్పారు. దాంతోపాటు మాకు జరిగిన సంభాషణలో సార్ మేము ప్రధానంగా ట్రాన్స్పోర్టేషన్ ఇష్యూ ఏదైతే కాలేజెస్లో ఒక దగ్గర కాలేజ్ ఉంది, ఒక దగ్గర హాస్పిటల్ ఉంది, ఒక దగ్గర హాస్టల్ ఉంది, దానికి కావాల్సిన ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ కూడా సార్ హామీ ఇచ్చారు. దాంతోపాటు తొందరగా తెరవాల్సిన నాగర్ కర్నూల్, సిద్దిపేట్ మెడికల్ కాలేజెస్ ఏవైతే రెడీగా ఉన్నాయో ఇనాగ్రేషన్కి దాన్ని కూడా పరిశీలించి దానికి సానుకూలంగా స్పందించారు. దాని
Junior Doctors Association. Thankful to the government of Telangana for positively addressing the key concerns of the following major issues which have been resolved are the related to the stipend hike. The GO has been released, the issuance of the budget release, order for regularization of stipends have been released, extensions of contract for senior residents and GO has been released, and extensions of government contract assistant professors, the GO has been released, assurance for improvement of infrastructure and facilities across all medical colleges in Telangana as MCMC committee will be taking inputs from the student representatives and implementing it. In light of this development and the government responsiveness, we are calling off the proposed strike that was scheduled to begin on 30th June. We look forward to continue cooperation with the state of Telangana. We thank the government of Telangana and the health minister and administrative staff in the health minister. Jai Juda. As our demands have been fulfilled and related to infrastructure, that will be and also senior resident doctors, President Dr.
July 1కి మాకు డాక్టర్స్ డే వస్తుంది. ఆ డాక్టర్స్ డే సందర్భంగా మాకు హెల్త్ మినిస్ట్రీ నుంచి ఇది డాక్టర్స్ డే గిఫ్ట్గా భావిస్తూ హెల్త్ మినిస్టర్ సార్కి thanks చెప్తున్నాం. సీనియర్ రెసిడెంట్ డాక్టర్స్ అసోసియేషన్ కూడా మేము కాల్ ఆఫ్ చేస్తున్నాం మా స్ట్రైక్.
పాటు ఇప్పుడు అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఉండంగానే కాదు, professor level and additional DME and professor, associate professors వాళ్ళు కూడా కావాలి. సో అసోసియేట్ ప్రొఫెసర్స్ నుంచి ప్రొఫెసర్స్కి ప్రమోషన్ కావాల్సిన మా ఫ్యాకల్టీ ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. దాంతోపాటు 308 professors, 231 assistant to associate professors, 44 professors to additional DME professors posts అనేది ఈ అతి తొందరలో జరుగుతాయని మాకు డిఎంఈ సార్ కానీ, దాంతోపాటు ఆనరబుల్ హెల్త్ మినిస్టర్ సార్ కానీ హామీ ఇచ్చారు. దాంతోపాటు మాకు ఈ కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీలో ప్రధానంగా చూసేది ఏంటంటే infrastructure, human resources, academic and curriculum readiness and student welfare గురించి అండ్ అమ్యూనిటీస్ గురించి, దాంతోపాటు ఆపరేషనల్ అండ్ ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్, దాంతోపాటు digital system and IT infrastructure. ఈ కమిటీలో ఇప్పుడు స్టూడెంట్ వాయిస్ ఉండాలని మేము సార్ని రిక్వెస్ట్ చేశాము. సార్ ఇమీడియట్గా ఆ స్టూడెంట్ కమిటీ ఈ కమిటీలో స్టూడెంట్స్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండాలి, ఆ స్టూడెంట్స్ కూడా మెంబర్స్గా ఉండాలని సార్ ఇమీడియట్గా మాకు హామీ ఇచ్చారు. దాన్ని ఇంకొక సెకండ్ అండ్ థర్డ్ కూడా, సెకండ్ ఆర్ థర్డ్ కూడా కలువమని సార్ చెప్పారు. దానికి సంబంధించిన రిప్రజెంటేషన్స్తోని మేము సార్ని మళ్ళీ కలుస్తాం. దాంతోపాటు ఇప్పుడు ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోపాలకి ఫైనాన్స్ కావాలి. ఆ ఫైనాన్స్ ఎక్కడి నుంచి వస్తుంది? దానికి సంబంధించి సార్ వాళ్ళు చర్చలు జరుపుకొని 1000 కోట్ల వరల్డ్ బ్యాంక్ నుంచి 1000 కోట్ల బడ్జెట్ అనేది అవసరం ఉందని అంచనా వేశారు. ఆ 1000 కోట్ల బడ్జెట్ ఇంటర్నేషనల్ వరల్డ్ బ్యాంక్ నుంచి కానీ సమ్ అదర్ సోర్సెస్.